నెల్లూరు నగరంలో రెండు వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. పోలీసులు రంగప్రవేశం చేసి ఘర్షణ సద్దుమణిగించారు. ఇరు వర్గాలతో చర్చలు జరిపారు. నెల్లూరు నగరం ముళ్లమూడి బస్టాండ్ సమీపంలో ఆజాద్ విగ్రహ ఆవిష్కరణ చేసేందుకు కొందరు మైనార్టీ నాయకులు పూనుకున్నారు. ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ RSS కార్యకర్తలు ఈ ప్రాంతానికి చేరుకున్నారు. దీంతో రెండు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం ఏర్పడింది. పోలీసులు రంగప్రవేశం చేసి ఇరు వర్గాలను సర్ది చెప్పి పంపించేశారు.
दौर्जन्यमा
పోలీసు వాళ్ళు మాట్లాడుతుండే గమ్ముకు.
गच्चुबो गच्चुबो सार बात करते, गच्चुबो सार बात करते गच्चुबो।
कौन क्या बात कर रहा है?
आओ आ जाओ आ जाओ आ जाओ नको आ जाओ सार बात करते, नको नको सार बात करते, गच्चुबो गच्चो गच्चो गच्चुबो। आओ आ जाओ।
ఆ దిమ్మ కాకుండా కలెక్టర్ గారి దగ్గర మన పర్మిషన్ వచ్చింది ఇక్కడ బొమ్మ కట్టుకునేదానికి. తీసుకునేది ఇక్కడ కట్టాం. తర్వాత మరుసటి రోజు మరుసటి రోజు ఇక్కడ ఆజాద్ అని చెప్పేసి ఒక స్తూపం కట్టారు సార్. ఈ స్తూపం కట్టిన తర్వాత వివాదాలకు పోకుండా మనం కూడా దాన్ని అబ్జెక్షన్ చెప్పలేదు. ఈరోజు ఈ దీన్ని ఇక్కడ కాంక్ష సార్, నేను కూడా చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
ఆ రోజు అబ్జెక్ట్ బాబు బాబు
నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా లేదా?
చెప్పారుగా మీరు, అయిపోయింది. బాగా చెప్పండి అన్న కదా, బాగా చెప్పండి.
ఉంది కదా స్తూపం గురించి.
రెండు వేల ఎనిమిదిలో తర్వాత రెండు వేల తొమ్మిదిలో మనం దీన్ని ఇక్కడ కట్టుకోవడం, కాంస్య విగ్రహం పెట్టాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఈ స్తూపంని రాత్రికి రాత్రి కట్టారు. మనం అబ్జెక్షన్ అని చెప్పలేదు. ఈ సెంటర్లో ఉండే వాళ్ళే జాతీయ నాయకులనే పెట్టారు.
ఆయన జాతీయ నాయకులే.
అవును, ఆజాద్ ఉన్నాడు అటుపక్క, చంద్రశేఖర్ ఆజాద్ కూడా ఉన్నారు సార్ అటుపక్క,
భగత్ సింగ్ భగత్ సింగ్ చంద్రశేఖర్ ఆజాద్
భగత్ సింగ్ కూడా భగత్ సింగ్ కూడా ఉన్నాడు.
ఓకే, వెరీ గుడ్.
భగత్ సింగ్ కూడా ఉన్నారు. ఇక్కడ జాతీయ నాయకులనే పెట్టారు. ఈ సెంటర్లో అందరూ ముస్లిమ్స్ హిందువులు అందరూ కలిసిమెలిసే ఉన్నారు. ఇక్కడే ఇబ్బంది లేకుండా ఉండాలని.
జాతీయ జెండా ఎగరేసుకుంటారు రెండు సార్లు.
కానీ దీనికి పర్మిషన్ లేదు సార్.
సార్ అయిపోయి పెట్టేశారు కదా,
సరే అయిపోయింది, పెట్టేశారు. ఇప్పుడు దాంట్లో ఆ ప్లింత్ ఏరియా రౌండ్ ఉంది కదా, అది వాలిపోయింది. ఎలకలు కొట్టేసి ఇంకోటి పడిపోయింది.
పడిపోయిందా?
మేము కూడా ఏమంటున్నామంటే పడిపోయిన దాన్ని నిలబెట్టుకోండి, కాంక్రీట్ వేసుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి చూడండి,
పక్కరండి
అక్కడి నుంచి ఇప్పుడు ఆ రాయికాడికి రెండు అడుగులు ఉంది.
కొంచెం జరగండి.
ఈ రెండు అడుగులు సరే సార్, రెండు అడుగులు ఉంది.
ఒక అడిగే సార్ తొమ్మిది అంకణాలే
అటుపక్క ఒక రెండు అడుగులు, అటుపక్క ఒక రెండు అడుగులు, నాలుగు పక్కల రెండు రెండు అడుగులు పెంచుకున్నారు. ఇప్పుడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రేపు ఉత్తరాత్తర మేము కాంస్య విగ్రహం పెట్టుకోవాలన్నా కానీ మాకు సమస్య. ఇప్పుడు ఈ వివాదాలు మీకు పర్మిషన్ ఉందా అసలు? పర్మిషన్ లేకుండా మీరు చేసుకోండి
ఛత్రపతి శివాజీ విగ్రహం ఉంది కదా, దానికి పర్మిషన్ ఉందా? ఉండండి, పర్మిషన్ గురించి మాట్లాడబాకండి.
సార్. ఇక్కడ గురించి మాట్లాడుతున్నాం మేము, ఇక్కడ గురించి మాట్లాడుతున్నాం.
స్థానికంగా ఉండే బలాన్ని ఏదైనా చేసుకోవచ్చు.
ఇక్కడ ఎక్కడ ఇక్కడ ఉండే దాని గురించి మాట్లాడుతున్నాం.
మీకు బలం ఉంది కాబట్టి కదా ఆడ పెట్టుకున్నారు. మీరు బలం ఉంది కాబట్టి పెట్టుకున్నారా చెప్పండి. దాని పర్మిషన్ గురించి మాట్లాడబాకండి.
బాబు బాబు ఏడ
లోకల్ గా ఎవరైనా పెట్టుకోవచ్చు,
మేము దీన్ని వ్యతిరేకించడం
పర్మిషన్లు వద్దు,
పర్మిషన్ వద్దు, పర్మిషన్
లేదు.
ఉండండి, ఏడ పర్మిషన్లు వద్దు.
ఎత్తబాకు. పర్మిషన్ అనే విషయం
అంటే రౌండ్ కాకుండా స్ట్రెంగ్తన్ స్ట్రెంగ్తన్ చేసుకుంటున్నాడు.
ఆ,
అది స్ట్రెంగ్త్ గట్టిగా చేస్తా. అది అందరూ జాతీయ నాయకులే కదా, మన దేశం కోసం పోరాడిన వాళ్ళేగా.
దీని మించి ఒక ఇంచు బయటికి వస్తే మీరు అడగండి.
అదే బయట మన ఎగనెస్ట్ ఇండియా కాదు అది.
కాదు సార్, ఇప్పుడు దాన్ని మళ్ళా ఆక్రమణగా మళ్ళా ముందుకు వస్తుంది కదా, ఇంకా ముందుకు వస్తుంది సార్.
ఎవడు ఆక్రమణ కాదు, ఎవడి ఇల్లు ఆక్రమణ
సార్ వాళ్ళు చెప్ప క్లారిటీ లేదు అక్కడ.
నేను మాట్లాడుతాను.
బోలింది బోలింది బోలింది.
ఫోటో ఉంది అంతా వినండి, ఆయన దేశానికి సంబంధించిన, వీళ్ళు దేశానికి సంబంధించిన వాళ్ళు.
ముందుకు రావడానికి లేదు.
ఆయన మా పెదనాన్న కాదు, ఈయన మీ పుట్టినాడు కాదు. చెప్పేది నేను. అది పెట్టుకున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, అది పడిపోతుంది కనుక దాన్ని అది లేపాలంటే కష్టమైంది, దాన్ని చేసేది ఇది కట్టుకుంటా అన్నారు. మంచిదే కదా సార్.
వేరే వేరే ఆల్టర్నేట్ ఆలోచించండి.
ఏమని
ఇప్పుడు అది పడిపోతుంది, దాని స్తూపం అది, దాంట్లో ఉండే స్టిక్కర్లే. నేను చెప్పేది కూడా నేను చెప్పేది కూడా వినండి.
నేను అంటుంది అది కాదు సార్.
స్తూపం అది, దాన్ని తీసి రిమూవ్ చేసి ఇంకొద్దిగా బేస్మెంట్ కింద దాకా కమ్ములు వేసేసి పెట్టింది ఒక స్తూపం కట్టండి.
మనకి మనం ఎందుకు చెప్పాలి, వాళ్ళు చేసుకుంటానప్పుడు. ఇప్పుడు ఒకటి సార్, అది
ఇప్పుడు
మీ ఐడియా ప్రకారం ఇక్కడ పోరు బాబు,
వాళ్ళకు అరే మాట్లాడతాను నేను మాట్లాడుతున్నా.
ఉన్నాయా ఉన్నాయా మాట్లాడుతున్నా.
అది వా విగ్రహం పెట్టుకుంది వాళ్ళు, దాని దగ్గర చేసుకొని నష్టం ఏంటి? వేరే విగ్రహం పెడితే అప్పుడు చూడండి, అంతే కదా.
అంతే.
వాళ్ళు పద్ధతిగా కరెక్ట్గా ఉంటారు.
అక్కడ పెద్ద ఇది వివాదం ఏం లేదు ఇక్కడ. ఎందుకు దాని మీద ఇప్పుడు గ్రౌండ్
కానీ
వాండి పద
కాకుండా నాలుగు పచ్చలు ఎందుకు?
ఏమండి ఇంకోటి చెబుతాను, ఇదిగో సార్ సార్ ఆ బాక్స్ తప్పితే
వాడే ఏడేం పడలేదు సార్.
పర్మిషన్ పర్మిషన్
అలా రావద్దు బాగోదు.
కాగితాలు దేనికయ్యా దేనికే? ఎవడు ఎవడప్పు సొమ్ము ఇది, ఎవడప్పు సొమ్ము కాదు, అది ఎవడు కాదా? ఆయన వ్యతిరేక కాదు, ఈయన వీళ్ళు వ్యతిరేకులు కాదు. మన కాగితాలు ఏం పడలేదన్నా, పర్వాలేదు.
ఎస్ఐ గారు తెమ్మన్నారులే.
ఇది ఇప్పుడు ఇది కూడా వాలింది అనుకోండి, కాలక్రమేణా వాలింది అనుకోండి, దాన్ని కూడా కింద ఫౌండేషన్ చేసుకోవాలి కదా. బ్రెడ్ కాంక్రీట్ చేసుకోవాలా, రొంత పెద్దది కూడా చేసుకోవాలా?
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ కూడా మనం మాట్లాడుకున్న విషయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ స్తూపం ఉంది, దానికి ఒక సర్కిల్ ఉంది. ఇప్పుడు స్తూపం వాలింది, దాన్ని నిలబెట్టుకోవాలి, అంతే కదా మనం.
మీరైనా కానీ ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, మీరైనా జరుపుకోవచ్చు అంటున్నారు.
దొరికి పెట్టుకోండి.
అన్నదమ్ములాగా ఉండండి, గొడవలు
ఎస్,
జరుపుకోండి, మేము కాదంటాం కదా.
ఎందుకండి? ఇప్పుడు ఆయన మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ చెప్పండి.
కావాలని పెట్టడం తప్ప ఇంకేం లేదు సార్. ఇక్కడ సార్
ఈ సైడ్ హైట్
ఎక్కడి నుంచా?
ఇది కాదు సార్,
ఇక్కడ ఈ హైట్ కడతారు,
ఈ హైట్ వస్తుంది.
ఇది ఆ ఫోటో ఇది చూపించు,
ఏ ఫోటో బాబు,
ఈ హైట్ ఈ హైట్ అదంతా
సైడ్గా
బాబు
కట్టి ఇదంతా
ఫోటో ఏంటి
ఇది రాదు, ఇది ఇట్టే ఉంటది, ఇది ఇట్టే ఉంటది.
చేస్తానంటున్నారు.
క్లారిటీ లేదు ఇక్కడ.
చూడ. నేను ఒకటి ఒక్కరు ఒక్కరు అన్న.
అరే ఎందుకు అవసరం కింద మా
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.